హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది, ఏంటి ఈరోజు రెసిపీస్ ఏంటి, అలాగే ఈరోజు చాలా చాలా స్పెషల్ డే అని కూడా చెప్పాలండి. ఒక six year six years six years అనుకుంటాను. సిక్స్ ఇయర్స్ నుంచి వెయిట్ చేసింది అయితే ఇప్పటికీ అందరూ చా ఆ విషయం అందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది ఏంటి అనేది పార్ట్ వన్ అంటే వ్లాగ్ పెద్దదైపోద్దని చెప్పేసి ఈ రెసిపీ పార్ట్ వన్ కింద పోస్ట్ చేస్తున్నాను. ఆ మ్యాటర్ ఏంటి, ఎందుకు అంత హ్యాపీగా ఉన్నాం సిక్స్ ఇయర్స్ తర్వాత అనేది పార్ట్ టూ కింద నేను డివైడ్ చేసి అప్లోడ్ చేస్తాను. మళ్ళీ ఇదే రోజు అంటే ఇదే టైంకి నేను రేపు అది అప్లోడ్ చేస్తాను అనమాట. ఈరోజు కుకింగ్ అంటే ఈరోజు చాలా స్పెషల్ చేశానని చెప్పాను కదా, సమ్మర్కి సూపర్ రెసిపీ అండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే సమ్మర్లో ఏదైనా కూలింగ్గా తింటే బాగుంటుంది అనమాట. బాడీకి ఏదైతే కూల్ అయితే బాగుంటుందో అది అదైతే ఆ రెసిపీ చేయబోతున్నాను. ఉదయాన్నే అయితే లేచి రెగ్యులర్గా పూజ అది చేసుకున్న తర్వాత రైతు బజార్కి వెళ్ళి కొన్ని కాయగూరలు అయితే తీసుకొచ్చానండి. మెంతికూర అంటే నాకు వాడు చూపించింది ఒకటి ఇచ్చింది ఒకటి అయిపోయింది. అక్కడ చూపించేది కొంచెం నీట్గా చాలా బాగుంది. తీరా ఇంటికి వచ్చి నేను చూసేసరికి చిన్న కట్టలు చాలా మట్టి మట్టిగా ఉన్నాయి. సరే ఇంకా తెచ్చేసి అవి ఎక్కడొక్కడ సర్దేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అనమాట. మామూలుగా అయితే ఇది స్నాక్స్ కింద చేసుకోవాలి, కానీ మాకు మా ఇంట్లో ఏంటంటే ఎప్పుడు ఏది ఎలా నచ్చితే అలా తినేయడం అలవాటు. ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆనపకాయ ముక్కల్ని మీకు చాపర్ ఉంటే చాపర్తో కానీ, లేదా ఇలా మనం క్యారెట్ తురుముకుంటాం కదా దాంతో కానీ చిన్న చిన్నగా బాగా తురిమేసుకొని పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోండి. మనం పచ్చిమిర్చి ఎలా వేసుకోవచ్చు అంటే జీలకర్ర పచ్చిమిర్చి మిక్సీ మిక్సీ చేసేసి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ముక్కలు వేసాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు మనకి ఇలా కొంచెం పెద్ద పెద్దగా ఉంటే లేదా చిన్నగా ఉన్న ఉల్లిపాయ ముక్కలు అనేది ఇలా స్మాష్ చేయాలన్నమాట. ఇలా బాగా ఇలా ఇలా చేతితో ఇలా రఫ్ చేస్తే అంటే ఆనపకాయ సైజ్ అంత, ఆనపకాయ నేను కట్ చేశాను కదా అంతంత ముక్కలు అయితే చక్కగా అయిపోతాయి. అందులోకి కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఆనపకాయ వడలు అనేది చాలా బాగుంటుంది. ఇంకా అంటే ఇది నైట్ స్నాక్స్ కింద చేసుకోవాల్సిందే, మార్నింగ్ చేసామని మీకు డౌట్ రావచ్చు. మా ఇంట్లో ఏది ఎప్పుడు ఎలా చేసినా అనవసరం, మేము చక్కగా తినేస్తాం అన్నమాట. దానికి అది ఇప్పుడే చేసుకోవాలి అప్పుడే చేసుకోవాలి అనే రూల్ ఏం లేదు. ఏమైనా టిఫిన్ రెగ్యులర్గా తిని బోర్ కొడితే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెం అయితే చేస్తాను. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కాస్త జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత అప్పుడు ఇదే వరిపిండి, వాటర్ అస్సలు వేయకండి. వరిపిండి అది నేను ఇంత క్వాంటిటీ సైజ్ అని చెప్పను, ఎందుకంటే మనం ఆనపకాయ ఉండే నీరు బట్టి మనం వరిపిండి యాడ్ చేసుకోవాలన్నమాట. వరిపిండి వేసుకొని కాస్త శనగపిండి, అలాగే కొంచెం నువ్వులు అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, అందుకు కాస్త నువ్వులు అక్కడక్కడ అనేది వే రావడానికి అని చెప్పేసి నువ్వులు వేసాను. ఇంకా మీకు శనగపప్పు నానబెట్టి వేసుకున్నా బాగుంటుంది, పెసరపప్పు కానీ శనగపప్పు కానీ. నేను అవైతే ఏం వేయట్లేదు, అంటే అప్పటికప్పుడు నేను అనుకోవడం వల్ల అవేం వేయట్లేదు అనమాట. కొంచెం క్రిస్పీగా రావడానికి మనం సుజి ఉంటుంది కదా ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ, అదైతే ఒక స్పూనున్నర అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కాస్త సాల్ట్ వేసేసి వాటర్ అస్సలు యూజ్ చేయకండి. ఎందుకంటే ఆనపకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా వాటర్ అనేది, అందుకని చెప్పేసి. అందుకే మనం సమ్మర్లో ఎక్కువగా వాటర్ ఉండేవి, అలాగే పుచ్చ అది ఏంటంటారు వాటర్ మిలన్ కానీ కర్బూజా కానీ ఇటువంటి వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ కానీ అలా కూలింగ్ ఉన్నవి ఎక్కువ మనం తీసుకోవాలి. పెసరపప్పు కూడా చాలా మనకు చాలా కూలింగ్ ఇస్తుంది అనమాట, బాడీని బాగా చలవ చేస్తుంది. సబ్జాలు, సబ్జా గింజలు, అదే సబ్జాలు, సబ్జ సగ్గు బియ్యం ఇవి కూడా మన బాడీకి చాలా కూలింగ్ అవుతాయి. అవన్నీ తీసుకుంటూ ఉండాలన్నమాట. చెప్పాను కదా వాటర్ అస్సలు వాడకండి. వాటర్ వాడారంటే ఇంకా ఇదే అయిపోతుంది. కాస్త చూసుకొని అప్పటికి మీరు తీసుకునే పిండికి అంటే క్వాంటిటీకి వరిపిండి సరిపోయిందంటే ఓకే, ఇంకా చాలేదు ఇంకా గట్టిగా ఉందంటే కొంచెం వాటర్ వేసుకోండి. నేను తీసుకునే పిండికి అలా ఆనపకాయకి కరెక్ట్గా వచ్చిందనమాట. ఇలా అయితే నాకు మీకు డైరెక్ట్గా వడలు వేయడం వస్తే వడలు వేసేసుకోండి. కాకపోతే నాకైతే అలా కొంతమంది చేతితో ఇలా ఇలా నొక్కి వేసేస్తారు, అదేంటో కానీ నాకు అలా రాదు. అందుకని చెప్పేసి పేపర్ కానీ ఏది కానీ, అంటే పేపర్ అంటున్నాను సారీ, ఆయిల్ ప్యాకెట్ కానీ కవర్ కానీ లేదా పాలు కవర్ కానీ నేను వేసుకుంటాను అనమాట. నాకు సపరేట్గా నాకు అలాగా వేయడం రాదు, అందుకని నేను అలా చేస్తాను. నేను ఏ మందంలో అయితే ఆనపకాయ వడలు అనేది ఒత్తుకుంటున్నానో మీరు అలాగే ఒత్తుకోండి. ఈ ఆనపకాయ వడలు ఏంటంటే మీకు కావాలంటే డీప్ ఫ్రై చేసుకోండి, లేదు అంటే సాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో కొంచెం డీప్ ఫ్రై కొంచెం ఇతను కొంచెం ఇష్టపడతారు కదా అని చెప్పేసి అయితే చేశాను అనమాట. సూపర్ అంటే సూపర్గా వచ్చాయి, వంటికి కూడా చాలా మంచిది. కానీ ఆయిల్ కాకుండా డీప్ ఫ్రై చేసుకోకుండా సాలో ఫ్రై చేసుకుంటే హెల్త్కి హెల్త్కి ఇంకా చాలా మంచిదన్నమాట. దీంట్లో క్యారెట్ వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కాకపోతే ఒట్టి ఆనపకాయతో మనం ఎప్పుడైనా ఆనపకాయ తెచ్చుకునేటప్పుడు అది ముదిరిపోద్ది అనుకోండి, సాంబార్లో పప్పులో వేస్తే అది ఉడకదు. అలాంటప్పుడు ఇలా ఇలా చిన్న చిన్నగా రెసిపీస్ చేసుకుంటే ఆనపకాయ పాడవదు, మనకి శుభ్రంగా తిన్నట్టు అవుతుంది. పిల్లలకు కూడా మామూలుగా ఆనపకాయ చాలామంది పిల్లలు తినడానికి నచ్చుకోరు అస్సలు అన్న, ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారు. మా వాళ్ళు ఏంటంటే దీన్ని పక్కన స్టఫ్ కింద ఏం తీసుకున్నారంటే టమాటా కెచప్ తీసుకొని పెరుగుతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. చూడ్డానికి ఇలా ఉన్నాయంటే తింటే ఎలా ఉంటాయి మీకే తెలిసింది కదా, మీరు ఇంట్లో ట్రై చేయండి. అలాగనే ఇది ఏంటంటే మనకి వచ్చేది వర్షాకాలం అప్పుడప్పుడు వస్తుంటుంది, మనకి సమ్మర్లో కూడా అప్పుడప్పుడు వర్షాలు కంటిన్యూస్గా పడతాయి. ఏదైనా తుఫాను ఉన్నా ఏమున్నా అలాంటప్పుడు ఇలా వేడివేడిగా పకోడీలు బజ్జీలు కాకుండా ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది, సూపర్గా టేస్ట్ ఉన్నాయి. మా వాళ్ళ రియాక్షన్ అంతా మీకు వీడియో తీసి చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఇవి లేటుగా వేగుతాయండి, తొందర తొందరగా వేగవు. హైలో వేపకూడదు, మీడియం మీడియంకి కొంచెం హైలో పెట్టుకొని, అంటే మీడియంకి కొంచెం మీడియంకి తక్కువ హైకి మీడియంకి ఎక్కువ హైకి తక్కువలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా లేటుగా వేగుతాయి అన్నమాట. మా వాళ్ళకి అందించడానికి నాకు కొంచెం అవ్వక వాళ్ళు ఎక్స్ప్రెషన్స్ అవన్నీ తీయలేకపోయాను, లేకపోతే వాళ్ళకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది అనమాట, సూపర్గా ఉంది.
ఈ రెసిపీస్ మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. అయితే ఎందుకు సిక్స్ ఇయర్స్ నుంచి అందరము వెయిట్ చేస్తున్నాం అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. చాలా చాలా స్పెషల్ అని చెప్పాలి. అది నాకు స్పెషలా, నా వాళ్ళకి స్పెషలా, లేకపోతే నాకు దగ్గర వాళ్ళకి స్పెషలా, ఇవన్నీ డీటెయిల్గా మీకు నెక్స్ట్ వ్లాగ్లో సెండ్ చేస్తాను అనమాట. కాకపోతే నాకు ఇది కూడా ఎడిట్ చేయడానికి నాకు అవ్వలేదు. నేను నా పని మీద బయటికి వెళ్ళిపోయాము. అంటే ఇదంతా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఇడ్లీ రుబ్బులు రుబ్బుకొని అన్నీ, అంటే ఎవరైనా చుట్టాలు వస్తారేమో అని చెప్పేసి అన్నీ రుబ్బి చట్నీలు అన్నీ చేసేసి అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. అంటే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నాకు అక్కడ అదంతా చూసి ఇంటికి వచ్చేసరికి పదకొండున్నర ఇలా అయిపోయింది. అందుకే నిన్న ఈ వ్లాగ్స్ అనేది నాకు నేను పోస్ట్ చేయడానికి అవ్వలేదు. అయినా ఇదివరకులా కాకుండా ఇప్పుడు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరు అందరూ కూడా. ఇదివరకు ఏంటంటే వాచ్ అవర్ కానీ వాచ్ టైం లేదా వ్యూస్ కానీ పడిపోతూ ఉండేవి. ఇప్పుడు సాయిరామ్ దయ వల్ల అవి ఏం లేవండి. చక్కగా ఒకవేళ నేను వీడియో పెట్టకపోయినా ఎలాగున్నాయి ప్రజెంట్ అయితే ఎలాగున్నాయి అలాగే ఉన్నాయి. ఇంకా బాబాకైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాంటివి ఇక మీద నా వ్యూస్ తగ్గకుండా వాచ్ టైం తగ్గకుండా ఉండాలి అని చెప్పేసి. అంటే ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా నాకనే కాదు ప్రతి యూట్యూబర్ కూడా పడిపోతూ ఉంటాయి. కానీ అలా అవ్వకూడదు తండ్రి. అంటే ఏ సిచ్యువేషన్ బట్టైనా మనం ఒక రోజు వీడియో నేను నేనైతే చూశాను కదండి, నిన్న మధ్య ఫోర్ థర్టీకి ఇలా వెళ్ళేటప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీకి వెళ్ళినప్పటికి నైట్ పదకొండు ఇలా అయిపోయింది. ఇంకా ఈరోజు ఇంకా ఎలాగోలా గడిచిపోయింది అనమాట. ఇంకా చెల్లెలు రావడం వాటితో వాళ్ళతో చిన్న చిన్నగా అలా సరదాగా అలా గడిచిపోయింది. అందుకని చెప్పేసి నాకు వాయిస్ ఎవరు అదే వాయిస్ డబ్ అవర్ ఏంటంటే వాయిస్ ఎవరు ఇవ్వడానికి కూడా సరిపో టైం సరిపోదు అనమాట. ఎందుకంటే పిల్లలు అది ఉంటారు కదా, గోల గోల చేస్తారు. అందుకని అవ్వకపోయినా నాకు చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా full video full video skip చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఈ రెసిపీ చేసి ఎలా వచ్చింది అంటే నాకు కామెంట్ చేయండి. రేపు ఇప్పుడు వరకు సగం వరకు అయితే వీడియో మీకు అప్లోడ్ చేశాను. ఇంకా ఫోర్ థర్టీ నుంచి నైట్ లెవెన్ వరకు ఎలా గడిచింది ఏంటని రేపు బ్లాగ్లో మీకు పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.